జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డీసీసీ అధ్యక్షులు చిలక విజయ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై జాతీయ పతాకాన్ని ఎగరవేశారు. అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే లింగంశెట్టి ఈశ్వరరావుని ఘనంగా సత్కరించి అభినందించారు. భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో ఎందరో మహానుభావులు తమ జీవితాలను త్యాగం చేశారని ఈ సందర్భంగా విజయ్ కుమార్ ఇతర నేతలు తెలిపారు. అయితే ప్రస్తుతం దేశంలో విపరీతమైన పరిణామాలు చోటు చేసుకుంటున్నాయని చెప్పారు. అన్ని పరిస్థితుల్ని చక్కదిద్దేందుకు రాహుల్ గాంధీ పోరాటాలు చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నేతలు కూచిపూడి విజయ, గడ్డంపాల్, బిల్లా సునీల్ కుమార్, ఉస్మాన్ తదితరులు పాల్గొన్నారు.
बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के।
జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే, జాయే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య హే జయ హే జయ హే జయ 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 హే.
వర్ధిల్లాలి లింగంశెట్టి ఈశ్వరరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లింగంశెట్టి ఈశ్వరరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లింగంశెట్టి ఈశ్వరరావు గారి నాయకత్వం. జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ.
వెనక్కి రాను.
నా ఒక టూ త్రీ మినిట్స్లో క్లోజ్ చేస్తాను. ముందుగా యావత్ భారతదేశ ప్రజలకు డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీలో అలాగే గుంటూరు జిల్లా రాజకీయాల్లో ఎప్పుడూ కూడా ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ఆ క్రమంలో ఈ జిల్లా నుంచి మాజీ కేంద్ర మంత్రివర్యులు, మాజీ ఐఏఎస్ రాజ్యసభ సభ్యులు జేడి శీలం గారికి, అలాగే మాజీ ఎమ్మెల్యే వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమితులైనటువంటి మస్తాన్ వలీ గారికి, అలాగే ఏఐసిసి సెక్రటరీ గుజరాత్ రాష్ట్ర ఇన్ఛార్జి శ్రీ గారా ఉషారాణి గారికి, అలాగే మా అందరికీ గురుతల్యులు, సోదర సమానులు, ఈ జిల్లాకి పెద్దలైనటువంటి మాజీ ఎమ్మెల్యే, మీరు ఒక్క నిమిషమే
ఈరోజు ముందుగా ఈ స్వతంత్రం రావటానికి కారణమైనటువంటి ఎందరో మహాయోధులందరికీ కూడా ముందుగా వాళ్ళకి ఘనమైన నివాళులు. ఈ స్వతంత్రం రావటానికి కారణం ముందుగా వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు యావత్ ప్రజలందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ పెద్దలు లింగంచి టేశ్వరరావు గారికి ఈరోజు జిల్లా అధ్యక్షులు సన్మానం చేయడం ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. మరోమారు ప్రజలందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
అక్క మాట్లాడండి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం మాట్లాడండి, పెద్ద మాట్లాడతారు.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ఇంకెవరైనా మాట్లాడినా ఒక్క నిమిషం మాట్లాడండి, ఇబ్బంది లేదు. నాగేశ్వరరావు పైకి.
ఈ రోజున మన భారతదేశానికి బ్రిటిష్ వారి పాలన నుండి విముక్తి పొందినటువంటి రోజు. అందువలన భారతదేశము చాలా సంతోషంగా ఈ స్వాతంత్ర దినోత్సవాలను జరుపుకుంటుంది. అంతేకాకుండా గాంధీ గారి సిద్ధాంతాల ప్రకారం అహింసే మన ఆయుధంగా పోరాటం చేసి ఈరోజు స్వాతంత్రాన్ని తెచ్చుకున్నందుకు కాబట్టి ఆనాడు స్వాతంత్రం కోసం పోటీ చేసినటువంటి, పాటుపడినటువంటి ఎంతోమంది మహానుభావులందరినీ కూడా.
పార్టీ ఓ సిద్ధాంతపరంగా ఉన్న పార్టీ. ప్రజాస్వామ్యం, సోషలిజం, సెక్యులరిజం అనే సిద్ధాంతం ఏర్పడింది. ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రతి ఒక్క ప్రతి పౌరుడికి ఓటు హక్కు ఇచ్చి ఓటు హక్కు ద్వారా ఎన్నికల్లో నిలబడి గెలవటం. సోషలిజం అంటే ఉన్నవాడికి లేనివాడికి తేడా లేకుండా అందరూ సమానంగా చూడటం, ఆర్థిక పరిస్థితులు కానీ స్థితిగతులు కానీ రాజకీయంగా అన్ని రకాలుగా అన్ని అవకాశాలు అందరూ కల్పించటం. ఆ విధంగా.
కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి.
భారతదేశ స్వాతంత్ర సమర పోరాటంలో అనేక మంది మహనీయులు, మనం ఆ పేర్లన్నీ మనం ఈ సందర్భంలో గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ గారి హయాంలో భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించింది. భారతదేశంలో అన్ని వర్గాలు సుభిక్షంగా జీవించడానికి ఆ తర్వాత రాజ్యాంగాన్ని కూడా రూపకల్పన చేయటం జరిగింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో. మరి రాజ్యాంగానికి ఈ రోజున తూట్లు పొడుస్తూ పరిపాలన చేస్తున్నటువంటి మరి బీజేపీ మీద మనం అందరం కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు.